హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే తీపి కబురుగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమాత్రం మన ఖాతాలో జమ అవుతాయని ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతన్నలకైతే తీపి కబురుగా మనకైతే రావడం అయితే జరిగిందండి. ఈ రోజు డిసెంబర్ 7వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంటలు అయితే ఈ డిసెంబర్ నెల నుంచి రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందేలా ఈసారి అయితే ప్లాన్ అయితే చేస్తున్నారట. గతంలో కూడా మనకైతే అనుకూలంగా వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు రాలే, మళ్ళీ వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా రాలేదని ఇంకా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకి సరైన మార్కెట్లో ధర లేక ఇంకా ఇబ్బంది పడుతున్నారు కదా. సో అప్పుడైనా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వాలి, 7,500 ఇవ్వాలి ఇప్పటికైనానే బీఆర్ఎస్ నేతలు అయితే చాలా సార్లు అయితే చెప్తూనే ఉన్నారు. అయినా సరే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తుందో దానిపైన ఆధారపడి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆర్థికంగా చూసుకుంటే మన తెలంగాణలో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారండి రైతులకు. సరైన మద్దతు ధర అయితే లేదు. ఇప్పుడు పంటలకైతే యాసంగి పంటలకి విత్తనాలు కొనుగోలు చేయడానికి కూడా డబ్బు లేని సమయంలో ఈ హామీ ఇచ్చిన విధంగా రైతు భరోసా కనుక వస్తే ఎంతో ఆర్థికంగా ఉపయోగపడుతుందని చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది నుంచి తప్పించాలంటే ప్రజెంట్ రైతు రుణమాఫీ కంపల్సరీ చేయాల్సిందే. దాంతోపాటు రైతులకైతే రైతు భరోసా వాగ్దానం ఏదైతే ఇచ్చారో 15,000 రూపాయలు అనేది అది కూడా పూర్తి స్థాయిలో ఇస్తే బాగుంటుందని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో ప్రజెంట్ రేపటి నుంచి మన తెలంగాణలో అయితే కొన్ని చోట్ల అయితే ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఈ డిసెంబర్ 17వ తారీఖున పూర్తి అవ్వగానే 18వ తారీఖు ఉదయం నుంచి హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అది కాస్త 7,500 కావచ్చు, లేదంటే గతం నుంచి 6,000 రూపాయలు పొందుతున్నా కదా అవైనా కావచ్చు. కానీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.